సహజంగా ఎవరైనా క్రైస్తవ అధికారులు, ఈ కొంచెం పెద్ద అధికారులు ఒకవేళ మన ఏరియాలో అధికారులుగా ఉన్నారనుకోండి, క్రైస్తవులకు ఒకలాంటి ధైర్యం ఏంటంటే, ఉన్నది క్రైస్తవ అధికారి గనుక ఖచ్చితంగా క్రైస్తవుల పట్ల న్యాయం చేస్తాడని, క్రైస్తవులు సేవకుల పట్ల ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా సహాయం చేస్తారని క్రైస్తవులందరికీ ఒక ఆశ, ఆలోచన ఉంటుంది. ఒకవేళ కలెక్టర్ గారు కావచ్చు, ఒకవేళ ఎస్పీ గారు కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ఏదైనా క్రైస్తవ అధికారులు ఉన్నారు అంటే క్రైస్తవులకు ఒకలాంటి ధైర్యం. వీరు క్రైస్తవులు గనుక క్రైస్తవ సమస్యల పట్ల శ్రద్ధ కలిగి ఉంటారు, ఆ సమస్యలను వీరి ద్వారా మనం పరిష్కరించుకోవచ్చు అన్నటువంటి ఒక ఆశ ప్రతి క్రైస్తవునికి ఉంటుంది, ప్రతి సేవకుడికి కూడా ఉంటుంది.